Friends, welcome to Gana Maddilety channel. Friends, యాభై ఎనిమిది సైజు ఉన్న పాలపల్ల కోడె ఒకటి, రెండు పళ్ళ కోడె ఒకటి, రెండు అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బైనపల్లి నుంచి పంపించారు శశికుమార్ గారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం మనం చూస్తుంటే రైట్ పక్క ఉన్న కోడ మాత్రం పాలపల్లతోనే ఉంది. గోడకు ఆనుకొని ఉన్న కోడ పాలపల్లతో ఉంది, సైజు యాభై ఎనిమిది ఉంది. లెఫ్ట్ పక్క ఉన్న కోడె మాత్రం రెండు పళ్ళతో ఉందంట. సో రెండు పళ్ళ కోడ ఇది. రెండు అమ్ముతారు. బైనపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. రెండు కూడా వ్యవసాయం బాగా నేర్చుకున్నాయి. సో గుంటికా పాసే వీడియో లాస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ వీడియో కూడా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి హుషారైన కోడెలు. సో మంచిగా నేర్చుకున్నాయి వ్యవసాయ పనులన్నీ. సో ఎవరికైనా నచ్చితే చూసే వాళ్ళకు రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. So rate మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వాలంట. సో అందరూ రేటు చెప్పట్లేదు, రేటు చెప్తే బాగుంటుంది. సో మీకు ఇష్టమైతే ఒకవేళ రైతుకు కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.